మాజీ మంత్రివర్యులు సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ జన్మదిన వేడుకలు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ అధ్యక్షతన ఈ రోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో కల్వరి యువశక్తి అనాథాశ్రమంలో మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ ఆధ్వర్యంలో మాట్లాడుతూ ఈ రోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నిరుపేదల పెన్నిది అన్న అంటే నేనున్నా అంటూ ఆపదలో ఆదుకునే మనసున్న మనిషి మాజీ పశు సంవర్ధక శాఖ మంత్రివర్యులు సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ జన్మదిన వేడుకలు ఈ రోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కల్వరి యువశక్తి అనాథ ఆశ్రమంలో అనాథలు వృద్ధుల మధ్యలో కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరుపుకొని అనంతరం అన్నదాన కార్యక్రమం చేస్తూ దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో దాడి రాజాబాబు యాదవ్, కల్వరి యువశక్తి ప్రొప్రైటర్ కుమార్, మధుకర్, శంకరన్న, జంగాపల్లి శ్రీధర్ మరియు నాయకులు పాల్గొన్నారు.
వస్తుందా పైన?
వస్తుంది.
ఓకే. ఉమ్, పో.
నువ్వు కూర్చోపో.
దా.
రామెట్ దగ్గర
చలో జాओ. అటు చూడు.
చూడు, బోర్డు వస్తుంది చూడు.
తీసుకో.
బామ్మ
మాయమ్మ ఎవరు సార్?
బామ్మ లోకల్ అండి.
లోకలేనా? ఏ నేను చూసి అశోక్ అన్న చూడే.
రైట్.
ఈయన చూసుడు కాదు ఇక, మీరే కొట్టు. నా మూమెంట్కి వచ్చినాక కొట్టేసేయండి. ఆ, కొట్టురు ఇక.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మరి సనత్ నగర్ ఎమ్మెల్యే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నగారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో మరి కల్వరి యువశక్తి అనాథాశ్రమం మరి కుమార్ గారి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. ఆయన మాకు ఈడ ఈ వేడుకలు జరుపుకోవడానికి అవకాశాన్ని ఇచ్చినందుకు అన్నగారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, తలసాని సీనన్న జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు ఇక్కడ అనాథల మధ్య కేక్ కట్ చేసి ఘనంగా అన్నదాన కార్యక్రమం మరియు వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన మరి నాతో వచ్చిన నా మిత్రులు దాడి రాజబాబు, జంగపల్లి శ్రీధర్, మధు అండ్ భాస్కర్, అన్న పేరు ఏం పేరు? శంకర్. శంకర్ అన్న గారికి ప్రత్యేకంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నదానం అన్నదానం.
ఉం?